హలో ఫ్రెండ్స్, నేను Sasirekha. Welcome to our channel Heaven Garden. So ఈరోజు వీడియో ఏంటంటే మనం కంపోస్ట్ బిన్ ఎలా సెట్ చేసుకోవాలి కంపోస్ట్ సాయిల్ తయారు చేసుకోవడానికి అనేది చూపిస్తానండి. సో ఇది చూస్తున్నారు కదా, 100 రూపీస్ పెద్ద టబ్ అన్నమాట. అయితే ఇందులో ఫుల్గా సాయిల్ ఉండేది పై వరకు. ఆ సాయిల్ మొత్తం తీసేసి లాస్ట్లో ఒక 2 లేయర్స్ మాత్రం ఉంచాను. అంటే ఒక 3-4 ఇంచెస్ వరకు ఒక లేయర్ అంతా సాయిల్ ఉంచేసాను. సో ఇప్పుడు అడుగున సాయిలు మనం టాప్ లేయర్లో సాయిల్ వేసి మధ్యలో మొత్తం కంపోస్ట్ ఫిల్ చేసుకోవాలి. తర్వాత ఇదంతా వచ్చేసి గార్డెన్ క్లీన్ చేసినప్పుడు వచ్చే చెత్త అండి. సో సన్న మట్టి, ఆకులు, కొమ్మలు ఇవన్నీ ఉంటాయి కదా. సో ఆ డ్రై వేస్ట్ అంతా ఒక లేయర్ వేసాను. వేసిన తర్వాత దీనిపైన ఇంకా వెట్ వేస్ట్ అంటే కిచెన్ వేస్ట్, మన vegetable peels, fruit peels, so వాడేసిన tea powder ఇవన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట. సో మన దగ్గర పాడైపోయిన దోశ పిండి, ఇడ్లీ పిండి ఉంటాయి కదా, అవన్నీ కూడా వేసుకోవాలి. కేవలం వండినవి మాత్రమే వేయొద్దండి. వండినవి వేస్తే కొంచెం స్మెల్ వచ్చేస్తుంది, పురుగులు కూడా వచ్చేస్తాయి. అందుకనే నేనైతే వండినవి వేయను. సో ఇలా డ్రై వేస్ట్, వెట్ వేస్ట్ ఒక్కొక్క లేయర్ వేస్తూ వెళ్తాను. తర్వాత ఇవన్నీ కలుపు మొక్కలండి. గార్డెన్లో వచ్చిన గడ్డి, ఇంకా పాడైపోయిన మొక్కలు తీసేసినవి అవన్నీ ఒక లేయర్ వేసాను. తర్వాత ఇది కిచెన్ వేస్ట్, ఇవి టమాటా మొక్కలు చూస్తున్నారు కదా, వేర్లతో సహా మొత్తం పీకేసినవి ఉన్నాయి కదా, అవన్నీ కూడా అలాగే వేసాను. సాయిల్ ఉంటుంది కదా అందులో. సో అవన్నీ ఇలా ఏ రోజుకు ఆ రోజు వచ్చే కిచెన్ వేస్ట్ అంతా టబ్ మొత్తం ఫిల్ అయ్యే వరకు ఫిల్ చేస్తూ వెళ్తాను. డ్రై లీవ్స్, కిచెన్ వేస్ట్ ఒక్కొక్క లేయర్, ఒక లేయరు వెట్ వేస్ట్, ఒక లేయరు డ్రై వేస్ట్. తర్వాత మధ్య మధ్యలో కొంచెం మట్టి కూడా వేస్తూ ఉండాలండి. సో అలా వేయడం వల్ల ఏమవుతుందంటే మట్టిలో ఉండే మైక్రోబ్స్ మనకి తొందరగా కంపోస్ట్ తయారు చేస్తాయి అన్నమాట. సో తర్వాత ఇవి వచ్చేసి మనము ఎండిపోయిన ఆకులు, గార్డెన్లో ప్రూన్ చేసిన కొమ్మలు, ఈ ఉగాది పండక్కి తెచ్చుకున్న వేపాకులు, మామిడాకులు అవన్నీ ఉంటాయి కదా పూజకు వాడినవి. సో అవన్నీ కూడా ఇందులో వేశాను. ఒక 2-3 ఆవు పేడ పిడకలు ఉంటే అవి కూడా వేశాను. సో పేడ పిడకలు ఉన్నట్టయితే పేడ ఉంటే మన దగ్గర అది కూడా మంచిగా ఒక లేయర్ అంతా వేసుకోవాలండి, మంచిగా కంపోస్ట్ అవుతుంది. సో తర్వాత ఇవి టమాటో మొక్కలండి. ఇంకా పూత నిలబడట్లేదు, కాయలేం కాయట్లేదు అనమాట. ఈ మొక్కలన్నీ బీకేసాను, ఇవన్నీ కూడా వేసాను. ఇప్పుడు ఇలా టబ్బు మొత్తం ఫిల్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఈ టాప్ లేయర్ మొత్తం మనం కొంచెం మందంగా ఒక 4-5 ఇంచెస్ అంతా సాయిల్తో కవర్ చేసుకోవాలి. సో టాప్ లేయర్లో ఎక్కువ సాయిల్ వేయాలి, కింద లేయర్లో టాప్ లేయర్లో ఎక్కువ సాయిల్ వేయాలి. మధ్యలో మొత్తం మనం డ్రై వేస్ట్, కిచెన్ వేస్ట్ ఒక్కొక్క లేయర్ వేస్తూ రావాలి. మధ్య మధ్యలో కొంచెం సాయిల్ అలా ఒక 2 గుప్పిళ్ళంతా జీలకరిస్తూ రావాలి. సో ఇప్పుడు ఈ టబ్బు మొత్తం ఇలా సాయిల్ అంతా వేసేస్తాను. ఇంకా ఫుల్గా ఫిల్ చేస్తానండి. సాయిల్ మొత్తం ఫిల్ చేసి మీకు చూపిస్తాను.
ఇలా సాయిల్తో మొత్తం ఫిల్ చేశానండి. యాక్చువల్గా నేను నెక్స్ట్ డే చూపిస్తున్నాను, ఇది నిన్న చీకటి అయిపోయింది అనమాట. సో మొత్తం సాయిల్ అంతా పై వరకు ఇలా టబ్బులో ఉబ్బెత్తుగా వచ్చింది. తర్వాత కొంచెం వాటరింగ్ చేసేసి మొత్తం అదిమి పెట్టేసి సాయిల్ వెళ్ళాను. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్కి చూడండి మొత్తం ఫ్లాట్గా అయిపోయింది సాయిల్, అంటే లోపల కంపోస్టింగ్ ప్రాసెస్ స్టార్ట్ అయిందనమాట.
దీనికి ఇలా అప్పుడప్పుడు వీక్లీ ఒక 2 టైమ్స్ అలా లైట్గా వాటరింగ్ చేస్తూ ఉంటే ఒక 1 మంత్లో మంచి ఫర్టైల్ సాయిల్ తయారవుతుందండి. సో ఇదండి ఇవాల్టి వీడియో.
Compost soil ఎలా తయారు చేసుకోవాలి అనేది. ఇలా గనక మనము కంటైనర్స్ అన్నీ సెట్ చేసి పెట్టుకుంటే చాలా మంచి గ్రోత్ ఉంటుందండి మొక్కల్లో, ఈల్డ్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. సో వీడియో గనక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.